నమో వెంకటేశాయ. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ వడ్డీలను గుర్తించింది పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ సార్ కానీ, మన నాన్న చంద్రబాబు గారిని గుర్తించి మమ్మల్ని వడ్డీలుగా గుర్తించి మంచి పదవులు ఇచ్చినారని ఆశిస్తారని. రెండోది ఏంటంటే ఇంతవరకు మా వడ్డీలకు ఎక్కడ ఏ పదవులు లేదు. ఇప్పుడు దేవళ్ళ మురళి గారు గతంలో 30 సంవత్సరాలు పార్టీ పనిచేస్తున్నారు కాబట్టి మేము గుర్తించి అతను మంచి పదవి ఇచ్చారు గతంలో. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీకి ఇచ్చి చూసి మేము చూస్తారని ఎమ్మెల్సీకి ఇచ్చి ఆయన ఒక మంచి పదవి ఇచ్చి ఇస్తారని మేము ఈ రాష్ట్ర వడ్డీ అందరి తరఫున మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వడ్డే ఓబన్న జయంతి అనేది చరిత్ర, గత 2000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ చరిత్రకు తిరగరాసినటువంటి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ సారు, పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఇంతవరకు వడ్డీలు ఎవరు గుర్తించలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీలు గుర్తించింది కాబట్టి ఇంకా కూడా మేము మాకు ఎంత ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా దేవళ్ళ మురళి గారికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే మేము ఈ తెలుగుదేశం పార్టీ మా జీవితకాలం ఉన్నంత వరకు మా వడ్డీ కులస్తులు తెలుగుదేశం పార్టీకి అంకితం అయ్యి మా చంద్రబాబు ఒకటి అన్నారు మొన్న ఒక మీటింగ్లో, తెలుగుదేశం పార్టీ అంటే పసుపు జెండా పసుపు నెత్తరు అన్నాడు. అదేవిధంగా మా వడ్డీ కాసి మొత్తం కలిపి పసుపు నెత్తరు పూసుకొని మీ జెండా కష్టపడి రాబోయే రోజుల్లో 170, 170 గెలిచే వరకు మా ప్రాణం ఉన్నంత వరకు మేము కష్టపడి మళ్ళీ మిమ్మల్ని అధికారం 2029లో మళ్ళీ అధికారం తీసుకొచ్చే బాధ్యత మాది. ఎందుకంటే ఇంతవరకు వడ్డీ కమిటీలు ఎవరికి ఎక్కడ లేదు. ఇప్పుడు మాకు బలం ఇచ్చి మా దేవళ్ళ మురళి గారికి మంచి పదవి ఇచ్చి ఎమ్మెల్సీ ఇచ్చి మా జాతికి వన్నె తెచ్చే నాయకుడు ఎవరంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ సార్. మమ్మల్ని ఆశీర్వదించి మాకు మా దేవళ్ళ మురళి గారికి మంచి పదవి ఇచ్చి ఎమ్మెల్సీ చూడాలని మా వడ్డీ కులస్తులందరికీ ఒక అభిప్రాయం. అది మీరు అన్ని వెంకటేశ్వర దేవుడి వల్ల ఆ ఎమ్మెల్సీ పదవి మా దేవళ్ళ మురళి గారికి ఇస్తారని మా వడ్డీ కులస్తులందరి తరఫున మీకు ధన్యవాదాలు.